మిత్రులందరికీ నమస్కారములు. నా పేరు పోచం సుజాత. నేను రాసిన కథను మీకు ఇప్పుడు వినిపిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని మనవి. సాటిలేని ప్రేమలు కథ. కాలేజీ బ్యాగుతో వచ్చిన అమ్మాయిని చూసి, లక్ష్మి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది రాజ్యం. నా బిడ్డ కూతురు రాజ్యం అని చెప్పింది లక్ష్మి. అవునా, చక్కగా ఉంది అన్నది రాజ్యం. అమ్మమ్మతో మాట్లాడుతున్న అమ్మాయితో, ఇటు వస్తావా తల్లి అన్నది రాజ్యం. బామ్మగారు పిలుస్తున్నారు, వెళ్ళమ్మా, నేను కాసేపు నడుం వాలుస్తాను అన్నది లక్ష్మి అమ్మాయితో. లక్ష్మీ రాజ్యం వృద్ధాశ్రమంలో ఒకే గదిలో ఉండే స్నేహితులు. అమ్మమ్మ దగ్గర నుండి రాజ్యం మంచం దగ్గరికి వచ్చిన అమ్మాయిని తన పక్కన కూర్చోమని చెప్పి, నీ పేరేంటి తల్లి, ఏం చదువుతున్నావు అన్నది రాజ్యం. సంతోషి బామ్మగారు, నేను ఇంటర్ చదువుతున్నా అన్నది నమ్రతగా సంతోషి. పేరుకు తగ్గట్టే ఉన్నావు తల్లి, మంచి పేరు అన్నది రాజ్యం. మా అమ్మమ్మే నా పేరు పెట్టారు బామ్మగారు. నేను పుట్టిన వన్ అండ్ హాఫ్ సంవత్సరంలోనే తమ్ముడు పుట్టాడు. అమ్మకి కష్టంగా ఉందని నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఐదేళ్లు ఉంచారు. అమ్మమ్మ నాకు అన్నీ చేసేది అన్నది సంతోషి. నాకు సాయం చేస్తావా తల్లి అని అడిగింది రాజ్యం. చెప్పండి బామ్మగారు అంటూ సిద్ధంగా ఉంది సంతోషి. ఒక పెన్ను పేపర్ ఇస్తావా తల్లి అన్నది రాజ్యం. తప్పకుండా అంటూ బ్యాగు తెరచి నోట్బుక్కు పెన్ను తీసి రాజ్యానికి అందించింది సంతోషి. నోట్బుక్లో ఒక డబల్ పేజీ తీసి రాయడం మొదలుపెట్టింది రాజ్యం. చిరంజీవి బలరాంకి అంటూ రాస్తూ ఉంటే ఆమె చేతులు వనకడం గమనించిన సంతోషి, బామ్మగారు నేను రాసి పెట్టనా, మీరు చెప్పండి అన్నది. ఈ వయసులో చేతులే కాదు తల్లి, ప్రేమనే తడి ఆరిపోయి శరీరంతో పాటు గుండె వణుకుతుంది. ఎంతో రాసేదాన్ని ఇప్పుడు ఇలా అవుతుంది అన్నది రాజ్యం. ఇటివ్వండి అని తీసుకొని రాస్తుంది సంతోషి. చిరంజీవి బలరాంకి అమ్మ ప్రేమతో దీవించి వ్రాయినది. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తాను. మీరు నా దగ్గరికి రాక చాలా రోజులైంది. బహుశా మీరు కూడా పని ఒత్తిడిలో ఉన్నారు కావచ్చు. నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగుండడం లేదు. మీకు ఒక విషయం చెప్పాలి. మన పాత ఇంట్లో ఒక దగ్గర పది తులాల బంగారం దాచిపెట్టాను. అది ఏ స్థలంలో ఉన్నది అనేది నీకు తెలియపరుస్తాను. రేపు నువ్వు భోజనం చేసిన తర్వాత నా దగ్గరికి బయలుదేరి రా. ఇక్కడ కూడా అన్నం పెడతారు కానీ అంత మంచిగా ఉండదు. నువ్వు తినలేవు నాన్నా. ఉంటాను, ప్రేమతో మీ అమ్మ. ఇదే విషయం పైన పేరు మార్చి రెండవ కొడుకు కృష్ణకి మరియు కూతురు సుభద్రకి కూడా మూడు కాపీలు సంతోష్తో రాయించింది రాజ్యం. ఏంటి బామ్మగారు, అందరికీ ఒకే విధమైన మెసేజ్ రాయించారు అన్నది సంతోషి.
రాజ్యం చిన్నగా నవ్వి, ఏం లేదు తల్లి అంటూ మాట మార్చి, తాతగారు నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. ఈ చేతితోనే నా మదిలోని భావాలను, హృదిలోని బాధలను ఎన్నో రాసుకుని ఊరట పొందేదాన్ని. తాతగారు నన్ను ప్రోత్సహించి ఇంకా ఎన్నో కావ్యాలు, కథలు రాయించారు. గొప్ప పేరు సంపాదించేలా చేశారు. ఆయన వెళ్ళిపోయి ఒక సంవత్సరం గడుస్తోంది. నా భావాలు, బాధలు ఆయనతోనే పోయాయి. ఈ ఒక్క సంవత్సరంలో పిల్లల దగ్గర ఉండి వాళ్ళకి నేను భారంగా అనిపించానేమో ఇక్కడికి వచ్చి చేరాను. తాతగారి జ్ఞాపకాలు నన్ను వీడడం లేవు. రాసుకొని ఉపశమనం పొందుదామంటే ప్రేమగా మాట్లాడే వాళ్ళు కరువై ఏవేవో ఆలోచనలతో కూడి శరీరం సహకరించడం లేదు. నేను ఆయనను చేరడమే దీనికి మార్గం అన్నది చెమర్చిన కళ్ళతో రాజ్యం. వావ్ బామ్మగారు, మీరు రైటరా? గ్రేట్, సూపర్ అన్నది ఆశ్చర్యంగా సంతోషి. మీరేమేమి రాశారు? పేర్లు చెప్పండి. నాకు కథలు చదవడం చాలా ఇష్టం. మీ పుస్తకాలను తీసుకొని చదువుతా అన్నది సంతోషి సంతోషంగా. కొన్ని పుస్తకాల పేర్లు చెప్పి, సరే తల్లి, నీకు సమయం అవుతుంది, ఇది కొంచెం పోస్టు చేసి వెళ్తావా అంటూ పోస్టల్ ఖర్చులకు డబ్బులు తీసి ఇవ్వబోయింది రాజ్యం. డబ్బులు వద్దు బామ్మగారు, నేను చేస్తాను లేండి అన్నది సంతోషి. వద్దు తల్లి, నేను ఎవరి దగ్గర ఉచితంగా ఏమీ తీసుకోను, నాకు ఆత్మాభిమానం ఎక్కువ. పర్వాలేదు, ఈ డబ్బులు తీసుకొని మిగతావి నీవు ఏమైనా కొనుక్కో అంటూ ఐదు వందల రూపాయల నోట్ని సంతోషికిచ్చింది రాజ్యం. నేను మీ నుండి నేర్చుకోవాలి కదా, నాకు మిగతావి వద్దు బామ్మ, మీ ఆశీస్సులుంటే చాలు అన్నది సంతోషి. బుద్ధిమంతురాలివి, బామ్మగా నాకు సాయం చేశావు, నా మనవరాలనుకొని ఇస్తున్నా, నాకు గుర్తుగా కాదనక తీసుకోమ్మా అని సంతోషి చేతిలో నోటు పెట్టింది రాజ్యం. కునుకు తీసిన లక్ష్మి, ఇంకా వెళ్ళలేదా సంతూ అన్నది మనవరాల్ని. వెళ్తున్నామమ్మా, బై బై అని చెప్పి వెళ్తోంది సంతోషి. సరే జాగ్రత్తగా వెళ్ళు అన్నది లక్ష్మి. మీ మన్మరాలు మంచి బుద్ధిమంతురాలు అని చెప్పి కాసేపు పడుకుంటాను లక్ష్మి అంటూ కళ్ళద్దాలు తీసి టేబుల్ పైన పెట్టి పవిట కొంగుతో కళ్ళు ఒత్తుకొని నడుం వాల్చింది రాజ్యం. మరునాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో రాజ్యం గారు మీకోసం మీ పెద్దబ్బాయి వచ్చాడని ఆయా వచ్చి పిలిచింది. చాలా రోజుల తర్వాత కొడుకును చూడబోతున్నందుకు గుండె సంతోషంతో కొట్టుకుంది. మనసు తేలికగా అయింది. వెంటనే లేచి కళ్ళద్దాలు పెట్టుకుని ఆతృతగా సిట్టింగ్ హాల్లోకి వచ్చింది రాజ్యం. కుర్చీలో కూర్చున్న కొడుకు దగ్గరికి వెళ్ళి ప్రక్కన కూర్చుంది. కోడలు పిల్లలు అందరు ఎలా ఉన్నారని అడిగింది. మరి కొద్దిసేపట్లోనే రెండవ కొడుకు కూతురు వచ్చారు. వాళ్ళను కూడా క్షేమ సమాచారాలు అడిగి ముగ్గురు బిడ్డలను చూసిన ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతోంది రాజ్యం.
తమ్ముడు చెల్లి రావడం చూసిన బలరాం, అమ్మ నాకు ఒక్కడికే చెప్పిందనుకున్నా, వీళ్ళకి కూడా చెప్పిందా అనుకున్నాడు. అమ్మకి నాపైన ఎక్కువ ఇష్టం, నాకే చెప్పిందనుకున్నా, వీళ్ళకు కూడా చెప్పిందా అనుకున్నాడు చిన్న కొడుకు. ఆడపిల్ల కావాలని నాన్నతో పోరాడి మరీ నన్ను కన్నానని చెప్పింది అమ్మ. అంతా అబద్ధం, నేను ఆడపిల్లని, నాపైనే అమ్మకి ప్రేమ ఎక్కువ అనుకున్నాను. ఇందులో వాటాకి వీళ్ళను కూడా రమ్మందా అనుకుంది కూతురు సుభద్ర. చాలా రోజుల తర్వాత బిడ్డలను చూసిన సంతోషంతో గుండె వేగం పెరిగి నొప్పిగా అనిపించి గదిలోకి వెళ్తాం, కూర్చోలేకపోతున్నాను, మీరు కూర్చుంటే నేను మంచంపై పడుకొని మాట్లాడతా నానా అన్నది రాజ్యం. సరే అమ్మా అంటూ తల్లిని పట్టుకొని గదిలోకి తీసుకెళ్లారు. వీపుకి సపోర్టుగా దిండు పెట్టి మంచంపై ఒరిగి కూర్చుంది రాజ్యం. అమ్మా, ఏదో విషయం అన్నావు అన్నాడు పెద్ద కొడుకు బలరాం. అవునన్నట్టు తలలూపారు మిగతా ఇద్దరు. చెయ్యి చాపి బిడ్డల చేతులు తన చేతిలోకి తీసుకొని, ఏం లేదు, మిమ్మల్ని చూడాలనిపించి ప్రాణం కొట్టుకుంది. మీరంతా నా కళ్ళల్లో మెదులుతున్నారు. మిమ్మల్ని నా కళ్ళల్లో పెట్టుకొని పెంచాను. కళ్ళారా మిమ్మల్ని చూసి నాన్నగారిని చేరుకుందామనుకుంటున్నాను. నేను ఉన్నా మీకు భారమే కదా, అందుకే మొదటిసారిగా మీకు చిన్న అబద్ధం చెప్పాను, నన్ను మన్నించండి అన్నది రాజ్యం గద్గద స్వరంతో. ఎప్పుడు అబద్ధం చెప్పని అమ్మ అబద్ధం చెప్పడంతో చేతులు వదిలించుకొని, ఏందమ్మా ఇలా చేశావు, నాకు లీవ్స్ లేవు, లీవ్ పెట్టి వచ్చాను అన్నాడు పెద్ద కొడుకు. నీకేమైనా పిచ్చి పట్టిందా అమ్మా, ఇంత అర్జెంటుగా పిలిపించి మా పనులన్నీ చెడిపోయేలా చేశావు. రేపు నీ మనవడి పుట్టినరోజు, షాపింగ్ వెళ్ళేది ఉండే, నీ మాట నమ్మి వచ్చాను అన్నాడు చిన్న కొడుకు. ఎందుకమ్మా ఇలా అబద్ధమాడి మమ్మల్ని పిలిపించావు? మాకు తీరినప్పుడు మేము వచ్చేవాళ్ళం కదా. పాప ఎంఎస్కి అమెరికా వెళ్ళింది, దానికి కొన్ని వస్తువులు ఈరోజు కొరియర్ చేయాల్సి ఉంది, అయినా వచ్చాను అన్నది కూతురు. కోపంతో చిట్లిచ్చి ఉన్న వాళ్ళ ముఖాలు ముగ్గురిని చూస్తూ, అందుకే మన్నించమన్నాను అంటూ కుడి చేత్తో గుండె దగ్గర చెయ్యి పెట్టి, నోట మాట రాక ఎడమ చేత్తో తన బీరువా వైపు చెయ్యి పెట్టి చూపుతోంది. గుండె బండరాయిలా మారి నొప్పిగా ఉంది. శ్వాస తగ్గుముఖం పట్టి ప్రాణం గాల్లో కలిసిపోతోంది. ఒకసారి బీరువా పైనున్న భర్త ఫోటో చూసి కన్ను మూసింది రాజ్యం. అప్పుడే గదిలోకి వచ్చిన లక్ష్మి, ఏమంటుంది మీ అమ్మ, చాలా ఆనందంగా ఉందా? ఎప్పుడు మీ నాన్నను మిమ్మల్ని తలుచుకునేది అని దగ్గరికి వచ్చింది. రాజ్యాన్ని చూసిన లక్ష్మి అనుమానంతో రాజ్యం రాజ్యం అని పిలిచింది. అప్పటికే తిరిగి రాని లోకానికి వెళ్ళిందని అర్థమైంది లక్ష్మికి. అయ్యో అయ్యో, మీ అమ్మ ఇక్కడ లేరు అని బోరుమంది లక్ష్మి.
అమ్మా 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 అని ముగ్గురు బిడ్డలు రాజ్యాన్ని పట్టుకుని ఏడుస్తున్నారు. మీ అమ్మగారు చాలా మంచిది, గొప్ప ఆత్మాభిమానం కలావిడ. మీ నాన్నగారు పోయినాక కొద్ది రోజులకే మీరు ఈమెను ఇక్కడికి చేర్చారు. అయినా ఆమెకు మీరంటే పంచప్రాణాలు. ఆమె పెంపకం మీద నమ్మకంతో మా పిల్లలు సంస్కారవంతులే లక్ష్మి, కానీ వారికి దొరికిన తోడు వాళ్ళకి సహకరించకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పు. అందుకే నేనే అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చాను అన్నది. మీ నాన్నగారి జ్ఞాపకాలు ఆమెను వీడకముందే మీ వల్ల చాలా బాధకి గురైంది. మిమ్మల్ని చూడాలి, నాలుగు ముచ్చట్లు ప్రేమగా మాట్లాడాలనే తపన ఉండేది. కానీ మీరు ఆమెకు ఎప్పుడూ సమయాన్ని ఇవ్వలేదు. మీ తండ్రి పోయిన బాధలో ఉన్న ఆమెకు ఆమె వ్యక్తిత్వాన్ని గౌరవించి, ఆమె ఎలా ఉంటే ఆనందంగా ఉండగలదు అని ఆలోచించి తోడుగా ప్రక్కన నిలబడి మీ అందరి ప్రేమలను అందించి ఉంటే ఇంత త్వరగా పైలోకం చేరుకునేది కాదు. ఇలాంటి గొప్ప విజ్ఞానవంతురాలైన తల్లి మీకే కాదు, మీ పిల్లలకి కూడా నీడనిచ్చే మర్రి చెట్టు లాంటిది. కానీ ఆమెను దూరం పెట్టి ఇప్పుడు దూరం చేసుకొని జ్ఞాపకాలే మిగిలేలా చేసుకున్నారు. మీరు మీ కుటుంబాల కోసం ఆలోచిస్తూ తల్లిదండ్రులతో ప్రేమగా మాట్లాడే సమయం కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు. మేము కూడా ఒకప్పుడు మీలాగే కుటుంబం కోసం కష్టపడ్డ వాళ్ళమే. కానీ తల్లిదండ్రులను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. మా పిల్లలతో పాటు వాళ్ళనుకొని బంధాలను పదిలపరుచుకునే వాళ్ళం. సీనియర్ సిటిజన్ కాగానే పనికిరాని వారిగా పరిగణించడం సరికాదు. పెద్దవాళ్ళు కుటుంబానికి వెలుగు, జీవిత పాఠాలు నేర్పే, ఆపదలో ఆదుకునే ఆపద్బాంధవులు. తాము గుండె పగిలే బాధలో ఉన్నా బిడ్డల క్షేమమే కోరుకుంటారు. మీ తల్లిదండ్రులు మీకోసం ఎంతో కష్టపడి కూడబెట్టి మీరు బాధపడొద్దని మీకు అర్పిస్తారు. నిరంతరం మీకోసమే ఆలోచిస్తారు. అలాంటి వారికి చివరి దశలో ప్రేమను పంచుతూ, గౌరవిస్తూ, బాధ పెట్టకుండా మీరు కొన్ని చోట్ల సర్దుకుపోయి ఉంటే మీ అమ్మగారు మీకు ఈరోజు దక్కేది. మీ అమ్మ మీ నాన్న ఫోటో పట్టుకొని మాట్లాడుకునేది. తను చనిపోయినా ఎవ్వరికీ భారం కావద్దని ఐదు లక్షల రూపాయలు మీ నాన్నతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయించిందట. ఆ బాండ్ ఆ బీరువాలో భద్రపరిచింది అన్నది లక్ష్మి బాధతో కళ్ళు తుడుచుకుంటూ. చివరిగా అమ్మ అందుకే బీరువా వైపు చెయ్యి చూపించిందని అప్పుడు అర్థమైంది ఆ ముగ్గురికి. మీ నాన్నగారున్నప్పుడు తన ఇష్టాలను గౌరవించి ప్రోత్సహించి రాయించేవారట. తాను సంతోషంగా ఉండేలా చూసేవారట.
మీరు మీ పనుల్లో పడి అవేమీ పట్టించుకోలేదని, అన్నీ ఆయనతోనే పోయాయి అంటూ బాధపడేది. ఇప్పటికైనా మీ అమ్మగారి ఆత్మ సంతోషించే విధంగా ఆమె రాసిన రచనలను పుస్తకాలుగా వేయించండి. చరిత్రలో పలానా రాజ్యం గారు గొప్ప రచయిత్రి, వారి రచనలు సమాజానికి ఉపయోగపడాలని వారి స్మరణలో మంచి మంచి కార్యక్రమాలు చేసి రాజ్యం గారి పిల్లలమని గర్వంగా చెప్పి బ్రతకండి. అప్పుడే మీ అమ్మా నాన్న ఆత్మకు శాంతి లభించి వారి దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి అన్నది లక్ష్మి. తల్లికి ప్రేమ, సమయాన్ని ఇవ్వలేకపోయామనే బాధతో ఆ ముగ్గురు బిడ్డలు ఎంతో పశ్చాత్తాపంతో వారిని వారు క్షమించుకోలేని స్థితిలో ఉన్నారు. ఉన్నప్పుడే తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, పోయిన తర్వాత జ్ఞాపకాలే మిగులుతాయి అనే నిజాన్ని ఇప్పటికీ తెలుసుకున్నారు. రచన పోచం సుజాత. ధన్యవాదములు. ఎవరిని నొప్పించాలనే ఉద్దేశంతో ఈ కథ రాయలేదు. ప్రేమలు ముఖ్యమనే విషయాన్ని తెలియజేయడం కోసం రాశాను.